గద్వాల జిల్లా నడిబొడ్డున శాంతియుతంగా నిరవధిక సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా విధులు నిర్వహిస్తున్న ఇప్పటి వరకు తమకు ప్రభుత్వం అండగా నిలవడం లేదని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు శాంతియుతంగా ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఎన్ని రోజులైనా సరే, ఎన్నాళ్లైనా సరే విధులు బహిష్కరించి తమకు న్యాయం జరిగే వరకు ఇదే విధంగా దీక్షలు కొనసాగిస్తామన్నారు. గద్వాల జిల్లా వ్యాప్తంగా 450 మంది విధులను బహిష్కరించి సమ్మెలో పాల్గొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 12 నెలల పాలన గడిచినా కూడా ఇప్పటి వరకు తమ సమస్యలను గుర్తించడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తమకు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తామన్నారు.
ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట, ధర్నాలు చేస్తుంటే, దీక్షలు చేస్తుంటే వాటిని అణగదొక్కడానికి.
నేను పొద్దున వస్తే సాయంత్రం వరకు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఇక పోయేటోళ్ళకి అందరికి ఒక్కొక్కరికి మైక్ ఇస్తే ఇన్నే ఉంటారేమో అనుకుంటున్నాను. ఇంకొకటి బ్యాడ్ న్యూస్ ఫాస్ట్గా మేడం ప్లీజ్. చిన్న డౌట్ ఏంటంటే అక్కడ నుంచి వచ్చినటువంటి డౌట్, క్యాండిల్.
సభాధ్యక్షులు, నాతో పాటు విచ్చేసిన మిత్రులు,
ఈరోజు B9 news channel ఆధ్వర్యంలో ఇక్కడికైతే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నా కార్యక్రమం శాంతియుతంగా నిర్వహిస్తున్నారని తెలిసి, మరి వీరి న్యాయమైన డిమాండ్లను తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఎందుకు అమలు చేయడం లేదు? నేడు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళా ఉద్యోగులు చిన్న పిల్లల్ని ఎత్తుకొని మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎవరైనా సరే, ఏదైనా సరే, గతంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొర పాలన, దోపిడీ పాలన అని చెప్పి, కాంగ్రెస్ పాలన వస్తే ప్రజా పాలనను అమలు చేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి న్యాయమైన డిమాండ్లను అమలు పరుస్తామని చెప్పేసి రాష్ట్రమంతా పర్యటిస్తున్న సమయంలో 13వ తేదీ 9వ నెల 2023 వరంగల్లో ఇదే విధంగా దీక్ష శాంతియుతంగా చేస్తున్నటువంటి ఉద్యోగుల దగ్గరికి వచ్చి, అయా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం మీ ఫైల్ మీదే చేస్తాం, మా పాలనకు మా కాంగ్రెస్ కు మద్దతు తెలపండి అని చెప్పి దొర పాలనకు చరమగీతం పాడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత 12 నెలల కాంగ్రెస్ పాలనలో కూడా ఇప్పటికీ కూడా సమగ్ర శిక్షా ఉద్యోగులకు న్యాయం జరగడం లేదని మరి ఈనాడు వీరు రోడ్లపైకి వచ్చి శాంతియుతంగా దీక్షలు అయితే కొనసాగిస్తున్నారు. అయా తెలంగాణ సర్కారు నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళ తరపున సూటిగా మా B9 news channel నుంచి మిమ్మల్ని ఒక్కటే ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగులు చేస్తున్నటువంటి దీక్షలు మీకు కనబడడం లేదా? మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు మర్చిపోయారా? ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా మీ ప్రజాపాలన? ఇదేనా మీ కాంగ్రెస్ పాలన? అధికారంలోకి రావడానికి ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట, ధర్నాలు చేస్తుంటే దీక్షలు చేస్తుంటే వాటిని అణగదొక్కడానికి మరొక మాట. ఇదేం పాలన అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ప్రజల తరపున నిరంతరం ప్రశ్నించే గొంతుకగా ప్రజా సమస్యలపై పోరాటం చేసేటటువంటి మా B9 news channel తరపున ఈరోజు గద్వాల్ జిల్లా పట్టణ కేంద్రంలో శాంతియుతంగా ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ చేస్తున్నటువంటి ఈ దీక్షా శిబిరం దగ్గరికైతే మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ డిమాండ్ చూస్తే సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులైజ్ చేయాలి అంటున్నారు. అదే విధంగా దాదాపుగా ఇక్కడ 450 మంది ఉద్యోగులు ఉన్నారు. ప్రతిరోజు ఈ రోజు 10వ రోజుకు చేరుకుంది వీళ్ళ దీక్ష. 450 మంది ఇక్కడ దీక్షలు చేస్తుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చేస్తున్నారు? అక్కడ స్కూళ్ళల్లో విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనే మీ దృష్టికి పట్టడం లేదా? ఎవరు ఏమైపోతే ఏముంది, మా వాళ్ళు అంతా క్షేమంగా ఉన్నారు, మా ప్రభుత్వం నడుస్తుంది కదా, బడుగు బలహీన వర్గాల వారు ఏమైపోతే మాకేమిటి, ప్రభుత్వంతో నియమించబడినటువంటి ఉద్యోగులు మాత్రమే మాకు ముఖ్యం. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తూ పనికి తగ్గ వేతనం లభించ దాదాపుగా ఇక్కడ 450 మంది ఉద్యోగులు ఉన్నారు. ప్రతిరోజు ఈ రోజు 10వ రోజుకు చేరుకుంది వీళ్ళ దీక్ష. 450 మంది ఇక్కడ దీక్షలు చేస్తుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చేస్తున్నారు? అక్కడ స్కూళ్ళల్లో విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనే మీ దృష్టికి పట్టడం లేదా? ఎవరు ఏమైపోతే ఏముంది, మా వాళ్ళు అంతా క్షేమంగా ఉన్నారు, మా ప్రభుత్వం నడుస్తుంది కదా, బడుగు బలహీన వర్గాల వారు ఏమైపోతే మాకేమిటి, ప్రభుత్వంతో నియమించబడినటువంటి ఉద్యోగులు మాత్రమే మాకు ముఖ్యం. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తూ పనికి తగ్గ వేతనం లభించకపోయినా సరే భవిష్యత్తులోనైనా పార్టీ మారితేనైనా వేరే నాయకులు అధికారంలోకి వస్తానైనా మా బతుకులు మారుతాయని నిరంతరం గొడ్డు చాకిరీ చేసినా కూడా ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదని ఈ ఉద్యోగులందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి అనేది ఉంటే ఈ ఉద్యోగుల ధర్నాలు దీక్షలు చూసిన తర్వాతైనా వీళ్ళేమి గతంలో కాంగ్రెస్ చేసినట్టు ఏ విధంగా అంటే ఆ విధంగా చేయడం లేదు. కేవలం వీళ్ళు శాంతియుతంగా రిక్వెస్ట్ గా మాత్రమే చేస్తా ఉన్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కనికరించకపోతే ఈ ఉద్యోగులు చేస్తున్నటువంటి శాంతియుతమైన దీక్ష ద్వారా వీరి డిమాండ్లను అమలు పరచకపోతే గుర్తుపెట్టుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉద్యమం మొదలవుతుందని ఈ సభా వేదిక సాక్షిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పటికైనా సరే వీళ్ళు కోరింది ఏమయ్యా అంటే కేవలం ఆరే ఆరు డిమాండ్లు. ఒకటి, ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి. అదేవిధంగా ప్రతి ఉద్యోగికి 10 లక్షలు జీవిత బీమా, 5 లక్షలు. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి వీరు కోరుతున్నది కూడా శాంతియుతంగానే కోరుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర సర్కార్ వీరు చేస్తున్న దీక్షలను ఇప్పటితో విరమింపజేసే విధంగా వీరు చేసినటువంటి శాంతియుతమైన దీక్షకు మద్దతుగా వీరి డిమాండ్లను మీరిచ్చినటువంటి, మీరు చెప్పిన మాట ప్రకారం మీ మాట నెరవేర్చుకోవాలని నేనైతే మా B9 news channel ద్వారా కోరడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ప్రతి దీక్షా శిబిరానికి కూడా మేము త్వరలో చేరబోతున్నాం. ప్రతి జిల్లాలో కూడా B9 news ద్వారా తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ప్రజా పాలన ఉందా లేదంటే రెడ్డి పాలన ఉందా అనేది అయితే మీ ముందుకు తీసుకొచ్చేంత వరకు చూస్తూనే ఉండండి మీ B9 news channel.
ఆకాంక్షిస్తూ మరి ఈ సందర్భంగా మీ అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున పేరు పేరున ప్రత్యేక ఉద్యమ విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! పోరాడదాం, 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 పోరాడదాం. ఎస్ఎస్ఏ ఉద్యోగులకు సీఎం గారు ఇచ్చిన మాటను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే. పోరాడదాం, పోరాడదాం, సాధిద్దాం, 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 సాధిద్దాం. కాంట్రాక్ట్ వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా. మాజీ కదా, ప్రస్తుత రాష్ట్ర జిల్లా అధ్యక్షులు ఆంజనేయులన్న గారు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారితో పాటు వారి మిత్ర బృందం కూడా సమ్మెకు మద్దతుగా రావడం జరిగింది.